హాయ్ అందరికీ, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి జొన్నకాయ అన్నం. ఈ రెసిపీ వచ్చేసి మా అమ్మమ్మ రెసిపీ. ఆలస్యం చేయకుండా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కావాల్సినది ఒక కప్పు జొన్నలు తీసుకున్నాను. ఇలా ఈ జొన్నలన్నిటిని ఇలా రోట్లో వేసి ఇందులో పావు కప్పు దాకా నీళ్ళు యాడ్ చేస్తున్నాను. కొద్దిగానే యాడ్ చేసుకోవాలి, నీళ్ళు ఎక్కువ యాడ్ చేయకూడదు. ఇలా నీళ్ళు కొన్ని యాడ్ చేసి ఈ జొన్నల్ని ఇలా దంచుకోవాలి. జొన్నల మీద పైన పొట్టు పోయే వరకే దంచుకోవాలి, మెత్తగా దంచుకోకూడదు. ఇలా దంచిన జొన్నలన్నిటిని ఇలా పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను చూడండి. ఇలా ఉండాలి జొన్నలన్నిటిని. ఈ జొన్నలు మాత్రమే తీసుకోవాలి, పొడి తీసుకోకూడదు. తర్వాత ఒక కప్పు పెసరబ్యాలు తీసుకున్నాను. జొన్నలు ఒక కప్పు, పెసరపప్పు ఒక కప్పు తీసుకున్నాను. ఇందులో వాటర్ యాడ్ చేసి ఈ జొన్నలన్నిటిని 2-3 సార్లు ఇలా కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఇందులో ఒక కప్పు జొన్నలకి 3 కప్పుల నీళ్ళు యాడ్ చేస్తున్నాను. ఒకవేళ జోరుకు కావాలంటే ఇంకొక కప్పు యాడ్ చేసుకోండి. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఇది చాలా సింపుల్గా వండొచ్చు. మనం రోజు వండుకునే అన్నం ఎలా వండుతామో అదే విధంగా దీన్ని కూడా ఇలా వండుకోవాలి. ఇలా ఆవిరిపోకుండా దీనికి మూత పెడుతున్నాను. చూడండి, ఇలా కొద్దిగా నీరుంది, ఇంకొద్దిగా సేపు ఉడికించుకుంటున్నాను. ఈ జొన్న అన్నాన్ని చాలా సింపుల్గా తయారు చేయవచ్చు. చూడండి, ఈ జొన్న అన్నంలో ఇంకా నీరంతా ఇలా పోయే వరకు ఉడికించుకోవాలి. ఇంకా ఈ జొన్న అన్నం మనకు తయారైపోయింది. ఈ రెసిపీ వచ్చేసి మా అమ్మమ్మ రెసిపీ. అమ్మమ్మ చేతి వంట రుచి లేకుండా ఉంటుందా చెప్పండి? అమృతంలా ఉంది ఈ జొన్నన్నము. ఈ జొన్నకాయ అన్నంలోకి పచ్చి పులుసు వేసుకొని తినండి, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంది. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching my channel.